యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా ఈ చిన్న వీడియో ద్వారా మీకు జేమ్స్ బ్రదర్ గురించి, వికేఆర్ గురించి, అదేవిధంగా వంశీ బ్రదర్ గురించి, వీరు బోధించే తప్పుడు బోధ గురించి ఈ వీడియోలో కూడా మీకు తెలియజేస్తాను. అదేంటంటే, మనిషిలో ఉన్న ఆత్మ దేవునిలో నుండి వచ్చిందా, లేకపోతే తల్లి గర్భంలో దేవుడు ఆత్మను సృష్టించాడా? ఈ విషయాన్ని మనం ఆలోచిస్తాం. ఎందుకంటే ఈరోజు వీరు ఏం చేస్తున్నారంటే, బైబిల్లో లేని సిద్ధాంతాలను తీసుకొచ్చి, ఓకే, లోకంలో ఉన్న కొందరి బోధల్ని పట్టుకొచ్చి వాటిని బైబిల్కి జోడిస్తున్నారు. ఏ విధంగా అంటే, మనిషిలో ఉన్న ఆత్మని దేవుడు సృష్టించాడని ఇది ఎవరు నమ్ముతారంటే ఇస్లామిక్ వారు నమ్ముతారండి. ఓకే, ముస్లిమ్స్ అంటారు. ఓకే, ఖురాన్ని నమ్మేవారు, మొహమ్మద్ని నమ్మేవారు, అల్లాని నమ్మేవారు, వీరు ఈ సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఏంటంటే దేవుడు అందరినీ సృష్టించాడు, అందరినీ సృష్టించాడు, కానీ దేవునిలో నుండి ఎవరిని దేవుడు బయటికి తీయలేదు, లేకపోతే తనలో నుండి ఎవరికి కూడా జన్మను ఇవ్వలేదు. అందుకే ఇస్లాంలో ఉన్న వారు ఏం బోధిస్తారంటే, అల్లా ఎవరికి తండ్రి కాదు, అల్లా ఎవరికి తండ్రి కాదు, ఆయన ఎవరికి కూడా జన్మనివ్వలేదని ఖురాన్లో వారి గ్రంథాల్లో రాయబడి ఉంటది. ఇదే విషయాన్ని లేక ఇదే అంశాన్ని ఈ అజ్ఞానులు ఏం చేస్తున్నారంటే బైబిల్కు జోడిస్తున్నారు, బైబిల్లో ఇదే ఉందని బోధిస్తున్నారు. ఎందుకంటే బైబిల్ సరిగా చదవరు, బైబిల్ సరిగా అర్థం చేసుకోరు, ఏదో బయట నుండి వచ్చిన సిద్ధాంతాలను పట్టుకొచ్చి ఈరోజు క్రైస్తవానికి అప్లై చేస్తున్నారు. ఓకే, ఇస్లాంలో ఉన్న బోధ ఏంటి, క్రిస్టియానిటీలో ఉన్న బోధ ఏంటి, ఈ డిఫరెన్స్ తెలియక వీరు ఏం చేస్తున్నారంటే చాలా తప్పుడు పనులు చేస్తున్నారు, చాలా తప్పుడు పనులు చేస్తున్నారు. సో మీరందరూ కూడా జాగ్రత్త పడాలి, ఇలాంటి తప్పుడు బోధలతో జాగ్రత్త పడాలి, బైబిల్ని బాగా పరిశీలించాలి, బైబిల్ని బాగా తెలుసుకోవాలి. ఓకే, సో ఈ విషయాన్ని మనం బైబిల్ నుండి ఆలోచిద్దాము. ఓకే, ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, అంతం వరకు చూడండి. ఓకే, మీరు మనసు పెట్టి ఆలోచించండి, జాగ్రత్తగా ఆలోచించండి. ఓకే, అదేవిధంగా వీడియోని మీరు తప్పనిసరిగా షేర్ కూడా చేయండి, ఇతరులకు షేర్ కూడా చేయండి. నా ఛానల్ తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఓకే, మీకు ఏదైనా అంశం పైన ఏదైనా డౌట్ ఉంటే, ఏదైనా మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా మీరు కమెంట్ కూడా చేయండి. మీరు కమెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో మీకు మీ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. Okay, very good. బైబిల్లో ఉన్న వచనం మనం చదువుకుందాం. ఓకే, ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం. ఓకే, ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం మనం ఎప్పుడు చదువుతూనే ఉంటాం. ఓకే, సో ఈ రోజు కొంచెం ఇంకా మనసు పెట్టి, ఓకే, ఇంకా కొంచెం మనసు పెట్టి మనం ఈ వచనాన్ని ఆలోచిస్తాం. ఓకే, ఏం రాయబడిందంటే, దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసిక రంధ్రంలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయను. అంటే ఈ మట్టి శరీరాన్ని దేవుడు నేలమంటితో చేశాడు.
ఓకే, ఈ మట్టి శరీరాన్ని దేవుడు నేల మట్టితో చేశాడు. కానీ ఈ ఆత్మ అనేది, ఈ జీవ ఆత్మ అనేది దేవుడు ఎలా చేశాడు, లేకపోతే ఈ శరీరంలో ఎలా ప్రవేశపెట్టాడు అని మనం బాగా ఆలోచిస్తే ఇక్కడ ఏమని రాయబడిందంటే దేవుడు జీవవాయును ఊదగా. ఓకే, ఊదగా. మీరు ఆలోచించండి, మనం ఊదుతున్నప్పుడు ఆ వాయువు అనేది, ఒక గాలి అనేది ఎక్కడి నుండి వస్తుంది? మనలో నుండే బయటకు వస్తుంది. ఉదాహరణకి ఒక బలూన్ ఉందనుకోండి. ఓకే, ఆ బలూన్లో నేను ఒక గాలిని ఊదుతున్నాను, అందులో గాలి ప్రవేశిస్తుంది. కానీ ఎక్కడి నుండి ప్రవేశిస్తుంది? అది నాలో నుండే ప్రవేశిస్తుంది. ఓకే, నాలో నుండే ప్రవేశిస్తుంది. అదేవిధంగా ఈ ఆత్మ అనేది ఆదాములో ఎక్కడి నుండి ప్రవేశించింది? దేవుడు ఎక్కడో ఉన్న చోట ఆత్మని తీసుకొచ్చి ప్రవేశపెట్టాడా? ఓకే, ఎక్కడనో ఉన్న గాలిని వచ్చి ప్రవేశపెట్టాడా? ఉదాహరణకి మనము బండిలో, బైక్లో మనము గాలి నింపుతుంటాం. బండిలో గాలి ఎలా నింపుతాము? మనం నోటితో ఊదాం దాన్ని. ఓకే, దానికి ఏదో ఒక మషిన్ ఉంటుంది. ఆ మషిన్ ద్వారా ఏం చేస్తామంటే అందులో గాలిని ప్రవేశపెడతాం. కానీ బలూన్లో మనము గాలి ప్రవేశపెట్టాలంటే ఏం చేస్తాము? ఊదుతాము. అంటే మనలో ఉన్న గాలిని అందులో ప్రవేశపెడుతున్నాము. సో ఇక్కడ కూడా దేవుడు జీవాత్మను ఎక్కడి నుంచో చేయలేదండి. లేకపోతే ఆదాంలో దేవుడు ఆత్మ కలుగును గాక, ఓకే, ఆత్మను నిర్మించని రాయబడలేదు అక్కడ. ఓకే, మట్టి శరీరాన్ని నేల మంటితో ఎలాగైతే నిర్మించాడో ఆత్మను కూడా శరీరంలోనే నిర్మించినట్టుగా లేదు, శరీరంలోనే నిర్మించినట్టుగా లేదు. లేకపోతే ఎక్కడనో ఉన్న ఆత్మని తీసుకొచ్చి అందులో ప్రవేశపెట్టినట్టు కూడా లేదు. కానీ ఏముందంటే జీవవాయు ఊదగా, అంటే తనలో ఉన్న ఆత్మని దేవుడు ప్రవేశపెట్టాడంటే ఇక్కడ మనకు కనెక్షన్ దొరుకుతుంది. ఓకే, కనెక్షన్ దొరుకుతుంది. ఏంటంటే ఆదాము దేవునిలో నుండే వచ్చాడు, దేవునిలో నుండే వచ్చాడు. దేవుడు ఆదాము శరీరంలో ఆత్మను సృష్టించలేదు, తన జీవవాయును ఊదగా నరుడు జీవాత్మయను అని స్పష్టంగా ఉంది. కానీ ఇంత స్పష్టంగా ఉన్న ఈ అజ్ఞానులు ఏం చేస్తారంటే వాక్యాన్ని వక్రీకరించి, ఓకే, ఇస్లాంలో బోధించే బోధన తీసుకొచ్చి లేదు లేదు దేవుడు నిర్మించాడు సృష్టించాడని చెబుతున్నారు. కానీ ఈ అజ్ఞానులకి తెలియంది ఏంటంటే మన ఆత్మ అనేది శరీరంలో రాకమునుపు కూడా ఉంది. ఓకే, ఈ శరీరంలో తల్లి గర్భంలో లేకపోతే తండ్రిలో నుంచి రాకముందు కూడా ఉంది, రాకముందు కూడా ఉంది, రాకముందు కూడా ఉంది. కనుక దేవుడు ఏం చేశాడంటే ప్రవేశపెట్టాడు, ప్రవేశపెట్టాడు. మరి శరీరంలో రాకముందు కూడా ఆత్మ ఉందా? బైబిల్లో రిఫరెన్స్ ఉందా? బైబిల్లో ఆధారం ఉందంటే బైబిల్లో ఉందండి, ఉంది. ఎక్కడుందంటే యోబు గ్రంథము 38వ అధ్యాయము 21వ వచనం. ఓకే, ఇక్కడ యోబు కొన్ని ప్రశ్నలు వేస్తున్నాడు. ఏంటంటే నేను భూమికి పునాది వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి?
ఎక్కడ ఉంటివి అంటే దేవుడు ప్రశ్నించాడంటే యోబు గారు భూమికి పునాది వేయబడక ముందు ఉన్నాడా లేదా? లేకపోతే దేవుడు పిచ్చి ప్రశ్న వేస్తున్నాడా? ఓకే, ఆలోచించండి మీరు. దేవుడు ప్రశ్నిస్తున్నాడు, భూమికి నేను పునాది వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు అంటే దేవుడు ప్రశ్నించాడంటే ఖచ్చితంగా యోబు గారు భూమి మీద రాకముందు, తల్లి గర్భంలో నిర్మింపబడక ముందు ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు. అందుకే యోబు గారికి ఈ ఆన్సర్ తెలియదు కనుక ఆన్సర్ దేవుడేస్తున్నాడు. ఏమనిస్తున్నాడు చదువుకుందాం. ఓకే, నీవు బహువృద్ధుడవు, నీవు అప్పటికే పుట్టి ఉంటివి. అప్పటికే అంటే తల్లి గర్భం గురించి మాట్లాడడం లేదు ఇక్కడ. ఓకే, తల్లి గర్భంలో నిర్మిస్తున్నప్పుడు చెప్పడం లేదు ఇక్కడ. ఎక్కడంటే భూమికి పునాది వేయబడక మున్పే, భూమికి పునాది వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి? భూమికి పునాది వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి అంటే భూమికి పునాది వేసినప్పుడు యోబు గారు ఉన్నారంటే ఖచ్చితంగా ఉన్నాడు. అందుకే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఓకే, నువ్వు బహువృద్ధుడవు, నువ్వు అప్పటికే పుట్టి ఉంటివి అంటే నువ్వు అప్పటికే ఉన్నావు. ఓకే, బైబిల్ ఎంత ఖచ్చితంగా చెప్తుందంటే అప్పటికే ఉన్నాడు. సో అప్పటికే ఉన్నాడంటే ఇప్పుడు అప్పటికే ఉన్న యోబు ప్రవేశిస్తాడా లేకపోతే తల్లి గర్భంలో క్రొత్తగా నిర్మింపబడతాడా? మీరు ఆలోచించండి. ఓకే, ఒకవేళ యోబు గారు అప్పుడు లేకపోతే ఇప్పుడే సృష్టించడం అని అనుకోవచ్చు. కానీ అప్పుడే ఉన్నాడంటే, భూమికి పునాది వేస్తున్నప్పుడు అంటే అప్పుడు ఇంకా లోకం పూర్తిగా చేయబడలేదు, అంటే అప్పుడు ప్రకృతి అనేది కంప్లీట్ కాలేదు. కానీ అప్పటికే యోబు ఉన్నాడు, అప్పటికే యోబు ఉన్నాడు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మనము ప్రవేశిస్తున్నామే కానీ ఏదో తల్లి గర్భంలోనే మనం నిర్మింపబడలేదు, అప్పటికే మనం ఉన్నాం. అదే బైబిల్ చెప్తుంది. ఓకే, ఇంకా కొన్ని వచనాలు చదువుకుందాము. అక్కడ మనకు స్పష్టమవుతుంది ఏంటంటే మనము ఈ లోకం పుట్టక ముందు కూడా ఉన్నామని స్పష్టమవుతుంది. ఎలా అంటే కీర్తన గ్రంథం 90వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. ఓకే, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు. బాగా ఆలోచించండి. ఓకే, ఈ పాయింట్ మీరు బాగా ఆలోచించండి. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకంను నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు, నీవే దేవుడవు. అంటే దేవుడు ఎప్పటి నుండి మనకి దేవుడు? ఓకే, మనం పుట్టిన తర్వాత దేవుడు మనకి దేవుడు అవుతున్నాడా? బాగా ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. దేవుడు మనకి ఎప్పటి నుండి దేవుడుగా ఉన్నాడు? ఎప్పటి నుండి? ఒకవేళ మన ఆరంభము తల్లి గర్భంలోనే మన ఆరంభం అయితే తల్లి గర్భంలో నుంచే దేవుడు మనకి దేవుడు అవ్వాలి. అంతకుముందు కాకూడదు, అంతకుముందు కాకూడదు. ఎందుకు కాకూడదు అంటే అప్పుడు లేం కదా మనం, వీరి చెత్త బోధ ప్రకారంగా.
ఓకే, ఇస్లామిక్ బోధ ప్రకారంగా, వీరి బోధ ప్రకారంగా అప్పుడు లేం కదా, మళ్ళీ అప్పుడు దేవుడు మనకు ఎలా అవుతాడు? కానీ భక్తులు ఏం చెప్తున్నారంటే పర్వతాలు పుట్టక ముందు, భూమి పుట్టక ముందు, అప్పటి నుండే నువ్వు మాకు దేవుడవు, అప్పటి నుండే మాకు దేవుడవు. ఓకే, అదేవిధంగా మూడో వచనాన్ని మీరు బాగా మనసు పెట్టి ఆలోచించండి, ఇక్కడ మనకి ఆన్సర్ దొరుకుతుంది. ఏంటంటే ఓకే, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా మీరు తిరిగి రండి. తిరిగి రండి అంటే అర్థం ఏంటి? తిరిగి రండి. తిరిగి రండి అంటే దీనికి అర్థం ఏంటంటే సింపుల్గా నువ్వు ఒక చోట నుండి వెళ్ళిపోయినావు, మరలా నువ్వు తిరిగి రావాలి. మనం కూడా మన పిల్లలు చెప్తుంటాం, ఓకే, ఈ స్కూల్ వెళ్తే తొందరగా తిరిగి రండి. ఓకే, అదేవిధంగా వేరొక దేశానికి వెళ్ళిపోతే, ఒక సిటీ కానీ లేకపోతే వేరే దేశంలో కానీ మన పిల్లల్ని మనం పంపిస్తే మనం ఏమంటామంటే తిరిగి రండి, తిరిగి రండి. తిరిగి రండి అంటే దానికి అర్థం ఏంటంటే నువ్వు ఇక్కడ నుండి అక్కడే వెళ్ళావు, అక్కడ నుండి మరలా తిరిగి రావాలి, టర్న్ అవ్వాలి. ఇంగ్లీష్లో ఉంటుంది టర్న్. ఓకే, టర్న్ అంటే నువ్వు వచ్చింది పరలోకంలో నుండి. ఓకే, మరలా నువ్వు ఏం చేయాలి? మరలా నువ్వు రిటర్న్ రావాలి. ఒకవేళ తల్లి గర్భంలోనే మన నిర్మాణం అయితే రిటర్న్ రండి అని, తిరిగి రండి అని ఈ మాటలో అర్థం ఉండదండి. కానీ నువ్వు పరలోకంలో నుండి వచ్చావు కనుక తిరిగి రండి అని దేవుడు చెప్తున్నాడు. ఓకే, పరలోకంలో నుండి వచ్చావు కనుక నిన్ను దేవుడు తిరిగి రమ్మంటున్నాడు. ఎందుకంటే మన పౌరస్థితి పరలోకమందు ఉంది. పౌరస్థితి అంటే నీ స్థితి ఒకప్పుడు పరలోకంలో ఉంది, అక్కడి నుండి ఇక్కడ వచ్చావు, ఇక్కడ నుంచి మళ్ళీ నువ్వు అక్కడ వెళ్ళాలి. పౌరస్థితి అంటారు దాన్ని. ఓకే, ఈ అజ్ఞానులకు బైబిల్ బేసిక్ నాలెడ్జ్ తెలియదు, బైబిల్లో చిన్న చిన్న అంశాలు తెలియదు. కానీ సవాలు మాత్రం ఏం చేస్తున్నారంటే మీకు ఛాలెంజ్, మీ బోధాబద్ధికులు అని చెత్త చెత్త మాటలు మాట్లాడుతున్నారు. బైబిల్ జనరల్ నాలెడ్జ్ లేదండి వీళ్ళకి, బైబిల్ జనరల్ నాలెడ్జ్ లేదు. ఓకే, సో వీటన్నిటి బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మనము దేవునిలో నుండే వచ్చాము, మనం పరలోకంలో నుండే వచ్చాము. అంటే పరలోకంలో నుండి వచ్చామంటే దేవుడు పరలోకంలో ఉన్నాడు కనుక, ఓకే, దేవుడు పరలోకంలో ఉన్నాడు కనుక ఆ పరలోకంలో ఉన్న దేవునిలో నుండి మనం వచ్చాం. దానికి సాక్ష్యం ఎవరంటే ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం. దేవుడు జీవవాయును ఊదగా తనలో ఉన్న ఆత్మను ఊదాడు తప్ప ఎక్కడి నుంచి తీసుకొచ్చి ప్రవేశపెట్టలేదు, లేకపోతే తల్లి గర్భంలో నిర్మించలేదు. తనలో నుంచి దేవుడు ఏం చేశారంటే ఆ వాయువుని పంపించాడు, జీవాత్మను పంపించాడు. సో వీటన్నిటి బట్టి మనకి ఏమర్థమైందంటే మనం దేవునిలో నుండే వచ్చాము, కానీ తల్లి గర్భంలో మన ప్రారంభం కాదు, తల్లి గర్భంలో మన స్టార్టింగ్ బిగినింగ్ కాదు, తల్లి గర్భంలో మనం ప్రవేశించాము. ఓకే, ప్రవేశించాము కనుక బైబిల్ స్పష్టంగా చెప్తుంది కనుక ఇలాంటి చెత్త బోధలు, ఇలాంటి అబద్ధికుల బోధన అస్సలు నమ్మకండి. ఎందుకంటే వీరు మనుషులను మనుషులుగా చూడకుండా జంతువులతో పోల్చుకుంటున్నారు, జంతువులతో పోల్చుకుంటారు. నిజంగా వీళ్ళు జంతువులేనండి.
బైబిల్ సరిగా చదవక వీళ్ళు జంతువులేనండి. ఎందుకంటే దేవుని పిల్లలు అనడానికి వీళ్ళకి ఇష్టం లేదు. మనమందరము మానవులందరూ దేవుని పిల్లలమని చెప్పడానికి సిగ్గు అండి. ఎందుకంటే సాతాను మాయలో పడిపోయినారు, అబద్ధ బోధల్లో పడిపోయినారు. కనుక ఇలాంటి తప్పుడు బోధలు జాగ్రత్తగా ఉండండి. ఓకే, మాయా మాటలతో జాగ్రత్తగా ఉండండి. మనం దేవుని పిల్లలం, దేవుని లో నుండి వచ్చాం. మనలో ఉన్న ఆత్మ దేవుని లో నుండే వచ్చింది కనుక బైబిల్ మనకు స్పష్టం తెలియజేస్తుంది ఏంటంటే తిరిగి రండి, మన పౌరస్థితి పరలోకంలో ఉంది కనుక మీరు మాటలు విని మోసపోకండి, లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు మీరు. ఓకే, ఎందుకంటే పరలోకం అనేది తన వారసులకు, తన కుమారులకు, తన పిల్లలకి ఇస్తాడే తప్ప ఓకే జంతుల్లా అనుకునే వారికి ఇవ్వడు. ఎందుకంటే పరలోకం మనకి, సృష్టి కాదు. అవి సేవ చేయాలి, ఎక్కడైనా సేవ చేయాలి. ఓకే, ఈ ప్రకృతి కూడా పరలోకంలో వెళ్ళిన తర్వాత అక్కడ సేవనే చేయాలి. ఎందుకంటే పరలోకంలో ఉన్న అధికారాలు, పరలోకంలో ఉన్న సింహాసనం దేవుడు తన పిల్లలు కనుక మనకి ఇస్తాడు. కనుక మీరు సింహాసనం పొందే దేవుని పిల్లలుగా మారండి, ఈ జంతువుల్లా మారకండి. ఈ వీకేఆర్ ఒక జంతు, ఈ జేమ్స్ ఒక జంతు. ఈ బోధ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరు, ఈ బోధన నమ్ముతున్న ప్రతి ఒక్కరు కూడా జంతువులే. ఎందుకంటే వీరే జంతువులు సమానం అని వీరే చెప్పుకుంటున్నారు. వీరి ఆత్మ జంతువులు సమానం వీరే చెప్పుకుంటున్నారు కనుక వీరు జంతువులు. మనం ఎవరంటే మనం దేవుని పిల్లలము. ఓకే, సో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, వీరు బోధ తప్పుడు చాలా ఉన్నాయి. వాటిని కూడా మేము ముందుకు తీసుకొస్తాం కనుక మీరు ఖచ్చితంగా నా వీడియోని చూస్తూ ఉండండి, నా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ద్వారా మీరు ఏం నేర్చుకుంటున్నారు, మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో నేను దానికి సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు. God bless you. మరొక వీడియోలో కలుసుకుందాం.